హలో మేడం, లేవంగానే మొదలు పెట్టినావా తిరుగుడు చెప్పులు? అది తిరమర వేసుకున్నారా? ఓ గుండోడా, అది ఉడుతుంటే వెనక పోతున్నావా? మళ్ళీ గుడ్ మార్నింగ్ చెప్పవా? Good morning. ఏ గుండోడా, మంచిగా బయట మంచిగా నిద్ర పట్టింది కానీ ఆగింది. మైక్ లేసిర్రు వెంకటేశ్వర స్వామి గుళ్ళే, దెబ్బకు లేచి కూర్చున్నా. చపాతీ విత్ మామిడికాయ తొక్కు ఎవరన్నా తింటారు ఇట్లా? మామిడికాయ చట్నీ, కొత్త మామిడికాయ చట్నీ పిచ్చోళ్ళు.
ఎట్లా మీ బిడ్డ బివ్వ పిచ్చిదే కానీ ఇంకా ఏం చేయాలంటే తినే లోపల తినేటి ఒకటి ఉంటుంది, తినే టైంలో తినే ఒకటి ఉంటుంది, ఆఫ్టర్ ఏమంటారు మెచ్యూరిటీ తర్వాత ఒకటి తినేది ఒకటి ఉంటుంది. అన్ని రకాల రైసులు తయారు చేసి ఆర్గానిక్ వండేవాళ్ళు మీ మామను.
అడుగు.
నేను వండిచ్చి గాల్లోకి పెడితే బతుకుతారా అంటాడు వీళ్ళ మామ.
అవు అట్లా ఒక మడెత్తే తీసుకు ఆడలు తింటారు.
ఆడవాళ్ళకి అవన్నీ ఎత్తారే వాళ్ళు, వాళ్ళకు ఆ పనికే చాలా అవుతుందంటే ఇంక ఇవన్నీ చేసి దానికి ఎంత పని ఉంటుంది అనుకోక.
మీ ఊళ్ళో భూమి చూసిన కౌలుకు
మంచిది. పోతావా అరపల్లికి?
పోడే ఉంది మీ మా ఏడా చెప్పి
ఆడపిల్లలకి మీ మామనే చేపించి
డవర్ వస్తే ఖచ్చితంగా డవర్ కత్తా, మందు కొట్టేప్పుడు వచ్చి డవర్ ఎత్తా,
కనిపించేటప్పుడు మనం తీసుకొచ్చి కనిపించుకుంటాం.
ఆటో తీసుకొస్తే అయిపోయింది. ఏ ఊరు ఏ జోక్ చెప్తున్నా అంటే ఇలా రాగాడు శనికంటే నా దగ్గర భూమి బావి కరెంట్ ఇడిచిపెట్టరు అది బీడు ఎందుకు ఇడిచిపెట్టరు, ఎందుకు చేయలేదు అని అడుగుదామని అంటే ఓకే ఇది అది ఇత్తాన్ని తీసుకొని అంతే ముందు ముందు ఊరికి ముందు రకం పెట్టిద్దాం.
దొరుకుతుంది అట్లా, అవి ఇస్తారు అట్లా. ఎందుకు అడుగు మరి ఒకసారి వాళ్ళ ఇంటికి వాళ్ళు ఎవరు
అది పెట్టుకున్న మంచిదే, మనం హెల్ప్ చేద్దాం, మనం చేసుకున్న మంచిదే, ఆయన హెల్ప్ చేస్తాం.
ఆయన ఏం పెట్టుకుంటాడు ఇబ్బంది.
అరే ఇట్లే ఉండే ఇబ్బంది పడాలి పైసా కోసం మరి వీడు
ఎడ్లున్నాయి కానీ కొంచెం వాళ్ళకి శాత కావద్దా. ఏ
ఎందుకంటే మనం అందుకోవాలి కొంచెం పని.
పల్లెలు వేసి తినబెట్టాలి. పల్లెలు వేసి ఎత్తే తినాలి, సంబరానికి తింటుంది.
సంబరంగా తింటున్నట్టు కూర్చోను, కూర్చొని తింటావా బిడ్డ?
రెండు చేతులా? ఒక్క చేతి పెట్టి చాలదా?
కూర్చొని తిను, కూర్చొని తిను, కూర్చో కూర్చో కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. అమ్మా కూర్చొని తిను. అంతా తినేసి మొత్తం తినేసి బూడ కూడా మంచిగా దొడ్డ అవుతుంది,
బోడగుడ్డే దొడ్డ అవుతుందా?
ఫస్ట్ బొత్త దొడ్డ అవుతుంది, రోజు తింటే కూడా దొడ్డ అవుతుంది.
బొత్త దొడ్డ మాలో
లడ్డు అవుతాడా? చిన్న లడ్డు అవుతాడు, చిన్న లడ్డు. ఈ లడ్డుని మేము తినేస్తాం, కరకర తినేస్తాం, కరకర తినేస్తాం.
బ్లౌజ్ కట్ చేసి కుట్టాలి. టైం ఎంత అవుతుందమ్మా?
2.
2 అవుతుందా? 2. ఇది కొంచెం టైం ఎక్కువ పడుతుంది, సెట్ చేసుకుంటా కుట్టాలి. టైం ఎక్కువ పడుతుంది సెట్ చేసుకుంటా కుట్టాలంటాను. ఫస్ట్ ఇది ఒకటి కట్ చేసుకొని ఇది కుడితే బారోళ్ళు గ్యాప్ వస్తే అస్సలు కుట్టబుద్ధి కాదు. బారోళ్ళు గ్యాప్ వస్తే అస్సలు కుట్టబుద్ధి కాదు. మళ్ళీ కుట్టి ఇచ్చేస్తే బీరాయపట్నాలకు పోతుందట వదిలే. ఓ 2 గంటలు వన్నా కూడా నిద్ర ఇంకా సరిపోలే, ఇంకొంచెం ఉంది.
ఇతను మీకు తెలుసా అమ్మా? ఇతనే మిమ్మల్ని కారుతో గుద్దేసింది. రావడానికి కొబ్బరి నీళ్ళు కూడా తెచ్చుకున్నాను.
మళ్ళీ
ఇవన్నీ వేసుకెళ్తే మాత్రం సన్ స్ట్రోక్ తగలకుండా ఉంటుందా మీకు?
ఏంటిది అది?
నాకున్న ఒక్కగానొక్క సన్ను వినకపోవడం వల్ల నాకు తగిలే సన్ స్ట్రోక్ కన్నా బయట ఎండలోకి వెళ్తే తగిలే ఆ సన్ స్ట్రోక్ చిన్నదే నాన్న.
మామిడికాయనా? కమ్ముందా?
అంటే.
ఆహా, హాయ్ అనుకుంటేనే నిల్చో. పడతావు, ఎలాగ పడతావు, మొత్తం తడతావు.
తడిసింది, చెడ్డి తడిసింది.
చడ్డీ తడిసింది, టీషర్ట్ తడుతుంది, అవుతుంది నీ లగ్గం. నీ ఇగిలిచుడు సంగతి వెళ్తుంది కానీ జలుబు అయినాక చెప్తా నీ సంగతి. ఎన్నిసార్లు కొట్టినా ఆడికి అత్తలేవు కదా, చెప్తా. అది దొరకబడితే దొరకాయమ్మా. మొత్తం తడిసి మడిగట్టుకుంది అమ్మాయి. అమ్మాయి తాతనా? తాత ఎక్కడున్నారా? తాత అయ్యో అయ్యో, మంచిందేమిరా నీ డ్రెస్సు? ఇక కూసోవత్తలేదు. తాత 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 నాన్న నాన్న ఎత్తుకోన్నా పొద్దుకు నాలుగు బట్టలు ఇడుచుకుంటా ఆటలు దుబ్బు చల్లగా వస్తుంది. ఈదరకు జ్వరం వచ్చింది అనుకో, మీ అయ్య నిన్ను నన్ను ఉతుకుతాడు. నిన్నేమన్నాడు, నన్నే ఉతుకుతాడు. ఏయ్ మళ్ళీ ఎటో ఉరుకుతుంది, నన్ను చినుకులు వస్తున్నాయి. చల్లగా వస్తుంది గాలి, మంచిగా సూపర్ చల్లగా వస్తుంది. కానీ పాపం ఈ వర్షం పడిపోయినాక అయితే పడుకుంటాం రేకుల కింద, కానీ వర్షం పడిపోయినాక చిన్నగా ఉడకది. ఇలా బాగానే పడ్డది, ఏం కాదనుకో, అంతగానం ఉడకది. ఓ పిచ్చి, ఈ పిచ్చి దాగు తడిసింది ఎండింది మళ్ళీ తడుతుంది తిరుగుతుంది. ఎవరో పిచ్చోడా, ఓ గుండోడా, ఇట్లాంటి పిచ్చోళ్ళు ఉన్నోళ్ళు ఎవరైనా కామెంట్ చేయరు. పొద్దుకు 4 సార్లు బట్టలు ఇప్పేటోళ్ళు, 4 డ్రెస్సులు మార్చుతుంది. దానికి పని మనిషి ఉండనే ఉంటే నేను కదా గుండు. పని మనిషి ఉంది, ఇది అటుకు ఎందుకు ఉండాలి అనుకుంటావు కదా. ఏది ఇంకక్కడ పోయి పడ్డది, ఒకడ వారేసి ఒకడ దూకుతుంది. కాళ్ళు నొయ్యాయా దానికి? ఒకటే ఉరుకుడు ఉరుకుడు ఉరుకుడు. చిన్నపిల్లలకి కాళ్ళు నొయ్యాయి మన అని అవ్వా, అతను మనం ఉరికితే 2 రోజులలో పేషెంట్లు అవుతాం. ఇట్లాంటి చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉంటే కామెంట్ చేయరు, చూద్దాం. వెయ్యాలి గంప రాక్షసి. వర్షంలో కోనియలేదని మొత్తం కొట్టినట్టు ఏడిచింది. పోనిస్తే ఫుల్గా తడిచింది. జలుబు అయితే మళ్ళీ మనకి తిట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయరి, నచ్చపోయినా లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి ఛానల్ని. Bye bye. Videos likes చేయండి, ఇలా వ్యూస్ వస్తలేవు, లైక్స్ వస్తలేవు, సబ్స్క్రైబర్లు పెరుగుతలేరు, నాకు తిట్లు పడుతున్నాయి. Okay, tata, bye bye.